ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
మిషన్ శేగలు ఇవి వారుస్తున్నా. సగం బాగా నీళ్ళు పోసి అవి మసిలేటప్పుడు అవి వేయాలి. అట్లా మసిలే నీళ్ళల్లో శేగలు పెట్టాలి. ఇక గిట్లా ఉడకాలి. ఇట్లా ఉడికినాక వారుసుకోవాలి దించి. గిట్లా వారిచినాక కొన్ని చల్లటి నీళ్ళు పోసుకోవాలి. కొంచెమే పోయాలి, బాగా పోయద్దు. చక్కెర వేసుకోవాలి. అందుకు సరిపోని చక్కెర వేసుకునాలి, నెయ్యి వేసుకునాలి, వేడి పాలు పోసుకునాలి. ఇట్లా మంచిగా కలుపుకొని ఇట్లా మంచిగా కలపాలి. మంచిగా పాలు, చక్కెర, నెయ్యి అన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. గిట్ల ఉంటాయి వారుసుకున్నాడు అంటే గిట్లా గిట్లా ఉంటాయి శేగలు, మంచిగా ఉంటాయి. అన్నీ తగ్గట్టు వేసుకోవాలి, సరిపోను బాగుంటుంది. శేగలు రెడీ అయినాయి.